ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియకు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఎక్కడ ఎలాంటి సమస్యలు తలెత్తకుండా భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. మహబూబ్ నగర్ పార్లమెంటుకి సంబంధించిన కౌంటింగ్ పాలమూరు విశ్వవిద్యాలయంలో, నాగర్ కర్నూలు పార్లమెంట్ కౌంటింగ్ నెల్లికొండ వ్యవసాయ మార్కెట్లో కౌంటింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా కౌంటింగ్ ఏర్పాట్లపై మా ప్రతినిధి హరిశంకర్ మరింత సమాచారం అందిస్తారు.
ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి రెండు లోక్సభ స్థానాలకు జరిగినటువంటి ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియకు సంబంధించి అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. రేపు ఉదయం ఎనిమిది గంటల నుంచి కూడా ఈ యొక్క కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. దీనికి సంబంధించి మహబూబ్నగర్ పార్లమెంట్ సెగ్మెంట్కి సంబంధించినటువంటి కౌంటింగ్ ప్రక్రియ అనేది పాలమూరు యూనివర్సిటీలో ఉన్నటువంటి మూడు బిల్డింగ్లో కూడా కొనసాగుతుంది. అక్కడ ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో ఏడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి కౌంటింగ్ ప్రక్రియ మహబూబ్నగర్లో ఉన్నటువంటి పాలమూరు యూనివర్సిటీలో రేపు జరగబోతుంది. ఇక్కడ దాదాపు మహబూబ్నగర్ పార్లమెంట్ సెగ్మెంట్లో డెబ్బై రెండు పాయింట్ నలభై నాలుగు తొమ్మిది మూడు పర్సెంట్ పోలింగ్ నమోదు కాగా, అదేవిధంగా నాగర్ కర్నూలు పార్లమెంట్లో అరవై అరవై తొమ్మిది పాయింట్ నాలుగు ఆరు పర్సెంటేజ్ నమోదైంది. అయితే నాగర్ కర్నూలు పార్లమెంట్కి సంబంధించినటువంటి కౌంటింగ్ ప్రక్రియ అనేది కూడా రేపు ఉదయం ప్రారంభం కానున్న నేపథ్యంలోనే నెల్లికొండి వద్ద ఉన్నటువంటి మార్కెట్ యార్డ్ యొక్క కౌంటింగ్ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఉదయం ఎనిమిది గంటల నుంచి కూడా కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. ముందుగా ఏదైతే పోలింగ్ ఏదైతే ఏజెంట్లు కావచ్చు, దీనికి సంబంధించిన అభ్యర్థులందరూ కూడా ముందుగా కౌంటింగ్ కేంద్రానికి చేరుకున్న తర్వాత వారి సమక్షంలోనే ఇక్కడ ఉన్నటువంటి ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్ నుంచి కూడా బయటికి తీసుకొచ్చి కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. ఎనిమిదిన్నర నుంచి కూడా ఏదైతే ఆ కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం అవుతుంది. ఎనిమిది నుంచి ఎనిమిది ఎనిమిది గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు కూడా పోలీ పోస్టల్ బ్యాలెట్ లెక్కించే అవకాశాలు ఉన్న నేపథ్యంలోనే పెద్ద ఎత్తున కూడా ఇటు పోలీసులు కావచ్చు, ఇటు ఆ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉన్న దాదాపు పద్నాలుగు నియోజకవర్గాల్లో అత్యంత ఉత్కంఠభరితంగా సాగినటువంటి యొక్క పోలింగ్ ప్రక్రియ అనేది రేపు తుది దశ చేరుకోబోతోంది. ఉదయం ఎనిమిది గంటల నుంచి కూడా కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతున్న నేపథ్యంలో పోలీసులు ఆ పోలింగ్ కేంద్రాల వద్ద పెద్ద ఎత్తున కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేసి ఈ యొక్క ఆ బందోబస్తు ఏర్పాటు జరిగింది. మహబూబ్నగర్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి కౌంటింగ్ కేంద్రంలో మనం విజువల్స్ చూస్తున్నాం. పెద్ద ఎత్తున కూడా పోలీసులు బందోబస్తు నడుమ ఈ యొక్క కౌంటింగ్ కేంద్రానికి సంబంధించిన ఏర్పాట్లు అయితే చేస్తున్న సిచ్యువేషన్ అయితే ఉంది. మరోవైపు నారాయణ నాగర్ కర్నూలు జిల్లాలో కూడా సేమ్ సిచ్యువేషన్ అయితే కొనసాగుతున్న పరిస్థితి ఉంది. ఎక్కడ కూడా ఆ పోలీసులు పెద్ద ఎత్తున ర్యాలీలు తీయకూడదని చెప్పి ముందస్తు ఆ చర్యల్లో భాగంగా ముందే వాళ్ళందరూ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. మరోవైపు మహబూబ్నగర్ పార్లమెంట్ పరిధిలో దాదాపు ముప్పై ఒక్క మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. నాగర్ కర్నూలు పార్లమెంట్ పరిధిలో పంతొమ్మిది మంది పోటీలో ఉన్న నేపథ్యంలోనే మహబూబ్నగర్ పార్లమెంట్ పరిధిలో దాదాపు పదహారు లక్షల ఎనభై వేల మంది పైచిలుకు ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు కూడా వాళ్ళంతా అప్పుడు ఏర్పాటు చేసిన సిచ్యువేషన్ ఉంది. ప్రస్తుతం ఉన్న నేపథ్యంలోనే దాదాపు ఈ యొక్క అందరూ దాదాపు సెవెంటీ పర్సెంట్ పైచిలుకు సరాసరిగా మనం చూసినట్లయితే రెండు పార్లమెంట్ సెగ్మెంట్లో కూడా సెవెంటీ సెవెంటీ పర్సెంట్ పైచిలుకు పోలింగ్ నమోదైన పరిస్థితి ఉంది. ఇది ఈ నేపథ్యంలోనే పెద్ద ఎత్తున కూడా రేపు ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కానీ అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా పోలింగ్ కేంద్రాల ఏదైతే కౌంటింగ్ కేంద్రాల వద్ద బందోబస్తు ఏర్పాటు జరిగిన సిచ్యువేషన్ అయితే ఉంది. ముఖ్యంగా ఇక్కడ కౌంటింగ్ కేంద్రాల వద్ద దాదాపు పద్నాలుగు టేబుల్స్ ఏర్పాటు జరిగింది. ఇందులో ఇరవై రౌండ్లు ఉంటున్నాయి. ఈ ఇరవై రౌండ్ల నుంచి కూడా వీళ్ళ యొక్క ఆ విజేతలు ఎవరని చెప్పి నిర్ణయించే అవకాశం అయితే ఉంది. సాయంత్రం మధ్యాహ్నం ఒకటి రెండు గంటల వరకు ఫలితాలు వెల్లడించుకుంటే రౌండ్ రౌండ్కు అత్యంత ఉత్కంఠభరితంగా సాగేటువంటి ఏదైతే మహబూబ్నగర్ పార్లమెంట్ పరిధి ఉందో ఇక్కడ అత్యంత ఉత్కంఠభరిత సాగే అవకాశాలు ఉన్న నేపథ్యంలోనే ఇటు పోలింగ్ కేంద్రాల వద్ద దాదాపు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేసి ఇక్కడికి ఎవరిని అనుమతించిన పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఆ జరుగుతున్నటువంటి కౌంటింగ్ కేంద్ర కౌంటింగ్ సంబంధించినటువంటి ఏర్పాట్లు అయితే రేపు పూర్తి కాబో ఈ రోజు పూర్తి అయిపోయి రేపటి నుంచి కూడా కౌంటింగ్ ప్రక్రియ కొనసాగే అవకాశాలు ఉన్న నేపథ్యంలో ఇప్పుడు మహబూబ్నగర్ పార్లమెంట్ పరిధిలో చూసినట్లయితే మాత్రం ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి చెల్లా వంశీచంద్రెడ్డి కావచ్చు, అదేవిధంగా బీజేపీ పార్టీ నుంచి డీకే అరుణ మరియు కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా ఏదైతే ఆ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి మన్నే శ్రీనివాసరెడ్డి మరోసారి బరిలో ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో ఈ ముగ్గురు అభ్యర్థుల పోటీలో ఉన్న నేపథ్యంలో అప్పుడు మన్నే శ్రీనివాసరెడ్డి బీఆర్ఎస్ పార్టీ నుంచి విజయం సాధించడం జరిగింది. రెండు వేల తొమ్మిది నుంచి కూడా ఆ రెండు వేల తొమ్ పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది, ఆ తర్వాత రెండు వేల మూడు సార్లు కూడా హ్యాట్రిక్గా బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ విజయం సాధించి ఈసారి ఎవరు విజయం సాధిస్తారు ఒక ఉత్కంఠ వాతావరణం కొనసాగుతుంది. మరోవైపు నాగర్ కర్నూలు పార్లమెంట్ పరిధిలో చూసినట్లయితే బీజేపీ పార్టీ నుంచి పోతుగంటి భరత్, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నుంచి మల్లు రవి, అదేవిధంగా బీఆర్ఎస్ నుంచి కూడా ఏదైతే ఆ బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బరిలో ఉన్న నేపథ్యంలో అక్కడ కూడా విజయం ఎవరిని వరిస్తుందని చెప్పి ఒక ఉత్కంఠమైన వాతావరణం కొనసాగుతున్న సిచ్యువేషన్ అయితే ఉంది. ఇక్కడ మహబూబ్నగర్ పార్లమెంట్లో నెక్ టు నెక్ ఆ బీజేపీ మరియు బీఆర్ఎస్ మరియు కాంగ్రెస్ మధ్య నడిచే అవకాశాలు అయితే కనిపిస్తున్న సిచ్యువేషన్ ఉంది. మరోవైపు నాగర్ కర్నూలు పార్లమెంట్ కూడా సేమ్ సిచ్యువేషన్ కొనసాగుతున్న సిచ్యువేషన్ ఉంది. చూడాలి రేపు జరగబోయే ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి. అలా ఒక ఉత్కంఠ వాతావరణంతో ఉమ్మడి పాలమూరు జిల్లా వాతావరణంగా అందరూ ఎదురుచిన సిచ్యువేషన్ అయితే ఉంది. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ రాజశేఖర్తో హరిశంకర్, ప్రైమ్ నైన్, మహబూబ్నగర్ నుండి.